ఈ వీడియో పూర్తిగా విద్యా మరియు చారిత్రక సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే రూపొందించబడింది. ఈ వీడియోలో ప్రాచీన కాలంలోని శిక్షల గురించి వివరాలు ఉంటాయి. ఇవి కొంతమంది ప్రేక్షకులకు అసౌకర్యంగా అనిపించవచ్చు. ప్రేక్షకులు తమ విచక్షణతో వీక్షించండి. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ హింసను ప్రోత్సహించము లేదా మహిమపరచము. చరిత్రను తెలియజేయడం మా ఉద్దేశం, సంచలనం సృష్టించడం కాదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మనం ఈ రోజుల్లో ఏదైనా తప్పు చేస్తే గరిష్టంగా జైలు శిక్ష పడుతుంది. కానీ ఒకసారి చరిత్రలోకి తొంగి చూస్తే అప్పట్లో తప్పు చేయడం అంటే మృత్యువుతో చెలగాటం ఆడడమే. ప్రాచీన కాలంలో చావు కేవలం ఒక ముగింపు కాదు, అది ఒక నరకప్రాయమైన అనుభవం. నేరస్తుడు చనిపోయే ప్రతి క్షణం నన్ను చంపేయండి అని బతిమలాడేలా చేసే ఆ క్రూరమైన శిక్షలు ఏంటో తెలుసా? ఆ వంద శాతం నిజమైన మరియు వింతైన శిక్షల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఇది మీ గుండె ధైర్యాన్ని పరీక్షిస్తుంది. Number one, the brazen bull. ఆరో శతాబ్దంలో గ్రీస్లోని సిసిలీలో దీన్ని ఉపయోగించారు. ఇది కేవలం ఒక లోహపు బొమ్మ కాదు, ఒక నరకపు యంత్రం. ఇది ప్రధానంగా రాజ్యద్రోహం లేదా రాజుకు వ్యతిరేకంగా కుట్ర చేసిన వారికి ఇచ్చేవారు. శిక్ష ఎలా ఉంటుందంటే, నేరస్తుడిని ఇనుముతో చేసిన ఎద్దు కడుపులోకి నెట్టి తలుపు వేసేస్తారు. కింద మంటలు పెడతారు. ఆ లోహం వేడెక్కుతున్న కొద్దీ లోపల ఉన్న వ్యక్తి బతికుండంగానే కాలిపోతాడు. ఆ వ్యక్తి వేడికి తట్టుకోలేక అరిచే కేకలు ఎద్దు ముక్కు రంధ్రాల నుండి వచ్చేసరికి ఎద్దు గీ పెట్టినట్టు వినిపించేలా దీనిని డిజైన్ చేశారు. ఆ క్రూరత్వాన్ని చూసి రాజులే ఆనందించేవారు. రెండవది, పోయేనా కులీ. ప్రాచీన రోమన్లు కుటుంబ విలువలకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. అందుకే ఈ శిక్ష కూడా అంతే భయంకరంగా ఉండేది. తన సొంత తండ్రిని లేదా తల్లిని చంపిన వారికి ఈ శిక్ష విధిస్తారు. శిక్ష ఎలా ఉంటుందంటే, దోషిని ఒక పెద్ద తోలు సంచిలో వేస్తారు. అతనితో పాటు అదే సంచిలో ఒక కుక్క, ఒక కోతి, ఒక పాము మరియు ఒక కోడిపుంజును లోపల వేసి కట్టేస్తారు. ఆ సంచిని నదిలో లేదా సముద్రంలో పడేస్తారు. లోపల ఊపిరి ఆడక ఆ జంతువులు భయంతో ఆ మనిషిని రక్కుతూ కరుస్తూ ఉంటే ఆ నేరస్తుడు నరక యాతన అనుభవిస్తూ నీటిలో మునిగి చనిపోతాడు. మూడవది, స్కాఫిజం.
ఇది ప్రాచీన పర్షియాలో అత్యంత క్రూరమైన పద్ధతి. ఏ తప్పు కంటే రాజును మోసం చేసినా లేదా రాచరిక కుటుంబ సభ్యులను అవమానించినా ఈ శిక్ష వేసేవారు. ఈ శిక్ష ఎలా ఉంటుందంటే, దోషిని రెండు పడవల మధ్య పడుకోబెట్టి కట్టేస్తారు. కేవలం ముఖం, కాళ్ళు మాత్రమే బయటకు ఉంటాయి. అతనికి బలవంతంగా పాలు, తేనె తాగిస్తారు. ఆ తీపి వాసనకి వేల కొద్దీ ఈగలు, పురుగులు వచ్చి ఆ వ్యక్తిని బతికుండగానే తినడం మొదలు పెడతాయి. ఇన్ఫెక్షన్ల వల్ల శరీరం కుళ్ళిపోయి ఆ వ్యక్తి దాదాపు పదహైదు నుండి ఇరవై రోజుల పాటు నరకం చూసి చనిపోతాడు. చరిత్రలో ఒక వ్యక్తి పదిహేడు రోజుల పాటు ఇలాగే బతికి ఉన్నాడంటే ఊహించుకోండి. చివరిది లించి. దీనిని వెయ్యి గాయాలతో చావు అని పిలుస్తారు. ఏ తప్పు కంటే చక్రవర్తిపై తిరుగుబాటు చేసిన వారికి లేదా అత్యంత ఘోరమైన సామూహిక హత్యలు చేసిన వారికి చైనాలో ఈ శిక్ష ఇచ్చేవారు. శిక్ష ఎలా ఉంటుందంటే, నేరస్తుడిని ఒక స్తంభానికి కట్టేసి పదునైన కత్తితో అతని శరీరంపై ఉన్న మాంసాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోస్తారు. అతను వెంటనే చనిపోకుండా జాగ్రత్త పడతారు. అంటే నొప్పిని గరిష్టంగా అనుభవించేలా ఈ ప్రక్రియ రోజుల తరబడి సాగేది. ఇది చూసే జనం మరెవరూ నేరం చేయకూడదని భయపడేవారు. చూశారుగా ప్రాచీన కాలంలో న్యాయం ఎంత కఠినంగా ఉండేదో. ఈ శిక్షల గురించి విన్నాక మనం ఈ కాలంలో పుట్టినందుకు అదృష్టవంతులం అనిపిస్తుంది కదా. ఈ నాలుగింటిలో మీకు ఏది అత్యంత దారుణంగా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మైండ్ బ్లోయింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.